Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం పొదలకూరు రోడ్ ఏరియాలో ఉన్నాం. పొదలకూరు రోడ్ ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్లో ఫ్లాట్ తీసుకొచ్చామండి మీ అందరి కోసం. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇరవై మూడు లక్షలు మాత్రమే. లిఫ్ట్ కూడా ఉంది చూడండి, లిఫ్ట్ పక్కనే ఫ్లాట్. ఒకసారి ఫ్లాట్ మొత్తం చూద్దాం రండి. చూడండి, హాల్ కూడా చాలా పెద్ద హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, పెద్ద హాల్. కిందంతా గ్రానైట్ వేశారు, సీలింగ్ కూడా చేయించున్నారు వాళ్ళు. వుడ్ వర్క్ ఒకటే మీరు చేసుకోవాలండి, సీలింగ్ కూడా ఓనర్సే చేయించున్నారు. ప్లస్ ఇక్కడ ఈ బెడ్రూమ్ కూడా ఒకసారి చూడండి, బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా ఉంది. కరెంట్ లేకపోవడం వల్ల మన వీడియో మొత్తం క్లారిటీగా లేదు, ఏమనుకోకండి. అటాచింగ్ బాత్రూమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి దేవుడి రూమ్ లాగా ఇచ్చారు చిన్నదిగా. మెయిన్ ఏంటంటే హాల్ బాగా పెద్దదిగా ఇచ్చారు దీనికి. అండ్ ఈ బెడ్రూమ్ చూడండి ఒకసారి. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ప్లస్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చేస్తున్నారు. ఈ ఫ్లాట్కి మీకు ఏ బ్యాంక్లో అయినా లోన్ వస్తుంది. లోన్ వచ్చేటువంటి ఫ్లాట్ అనమాట. మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. కిచెన్ కూడా బాగా స్పేషియస్గా ఉంది. ఒకసారి కిచెన్ కూడా చూడండి. కిచెన్ ఉంది, పక్కన సర్వీస్ ఏరియా కూడా ఉంది. ప్లస్ మెయిన్ రోడ్కి రెండు వందల మీటర్లు కూడా ఉంటుంది. ఇది చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్కి. మంచి ప్లాటు. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయి మన దగ్గర. వచ్చినప్పుడే మీరు యూజ్ చేసుకోండి, చాలా జాక్పాట్లో వస్తాయి. చూడండి సర్వీస్ ఏరియా ఇది మొత్తం రెడీ చేస్తున్నారండి. కొంచెం చిన్న చిన్న వర్క్లు ఉన్నా కూడా మీకు చేసి ఇచ్చేస్తారు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది ఫ్లాట్. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు, ఫిక్స్డ్ ప్రైస్.